ఆనంద రిసార్ట్లో తనకు దొరికిన సీసీటీవీ ఫుటేజ్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడున్న ఇన్స్పెక్టర్కి చూపిస్తుంది. తర్వాత సమీర శరణ్య ఫుటేజ్లో గొడవ పడ్డం కనిపించడంతో సమీరే మా కోడల్ని ఏదో చేసిందని చెప్పి కంప్లైంట్ కూడా ఇస్తుంది. దాంతో పోలీసులు సమీర కోసం వెతకడం మొదలు పెడతారు. ఇక ఆనంద ఇంటికి వచ్చిన తర్వాత ఇదే విషయం గురించి ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటుంది. శరణ్య వెనకాలండి ఇదంతా ఎవరు చేశారో ఎవరు చేయించారో మొత్తం కూడా తెలిసిపోయింది, బలమైన ఆధారం దొరికింది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అనన్య భయంతో వణికిపోతూ ఏంటా ఆధారం అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రిసార్ట్లో ఉన్న సీసీ ఫుటేజ్ దొరికింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో సమీర కూడా అక్కడికి వచ్చినట్టుగా రికార్డ్ అయింది. సమీర కోసం పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. తనే ఖచ్చితంగా శరణ్యని ఏదో చేసి ఉంటుందని నా అనుమానం అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, రోహిత్ వీళ్ళందరూ కూడా అయితే ఆ సమీర దొరికితే శరణ్య ఎక్కడుందో తెలిసిపోతుందన్నమాట. భగవంతుడి దయ వల్ల పోలీసులు ఆ సమీరని త్వరగా అరెస్ట్ చేస్తే బాగుండు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఆ సమీర ఇకపై తప్పించుకోవడం చాలా కష్టమైన పనక్క. ఎందుకంటే ఈ పాటికే తన గురించి అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి ఉంటుంది. పోలీసులు తన కోసం వెతకలాట మొదలు పెట్టేసి ఉంటారు. ఇక ఆ సమీర తప్పించుకోవడం కష్టమైన పని అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఎంతగానో కంగారు పడిపోతూ పక్కకు వెళ్ళి సమీరకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్యకు తెలియకుండా ఆనంద కూడా అనన్య వెనకాలే వెళ్ళి తను మాట్లాడే మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. సమీర, సమీర త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి అనన్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ సమీర గనక దొరికితే నేను కూడా అడ్డంగా దొరికిపోతాను, అందుకే ఏదో ఒకటి చేసి సమీరని ఎస్కేప్ అవ్వమని చెప్పాలని చెప్పి సమీరకి ఫోన్ చేయడంతో సమీర ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఆ ఆనంద భైరవి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట. రిసార్ట్కి వెళ్ళినప్పుడు నువ్వు కూడా దర్శన్తో వెళ్ళడం, శరణ్యతో గొడవ పడ్డం ఇదంతా సీసీటీవీలో రికార్డ్ అవ్వడంతో ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నీ మీద పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది. ఇప్పుడు పోలీసులు నీ కోసం వెతుకుతున్నారు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు పోలీసులకి దొరకకూడదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో సమీర, అయితే నేను ఇప్పుడే మలేషియాకి ఫ్లైట్ బుక్ చేసుకుంటాను, ఈ కంట్రీ వదిలిపెట్టి వెళ్ళిపోతాను, కేసు క్లోజ్ అయ్యేంత వరకు నేను మళ్ళీ ఇక్కడికి రానని చెప్పి సమీర అంటూ ఉంటుంది. అలాగే సమీర, ఆ శరణ్య సంగతి నేను చూసుకుంటాను, ముందైతే నువ్వు పోలీసులకి దొరకకుండా ఈ దేశం వదిలి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి సమీర ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇదంతా వింటున్న ఆనంద, అనన్య అయితే శరణ్య కిడ్నాప్ అవ్వడానికి వెనకాల సమీరతో పాటు నీ హస్తం కూడా ఉందన్నమాట, నిన్ను కూడా ఎలా బయటకు లాగుతానో చూడు అని చెప్పి సైలెంట్గా ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రోహిత్ దగ్గరికి వెళ్తుంది. రోహిత్, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి, నాతో రా అంటూ రోహిత్ని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఏంటి పిన్ని, ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే, ఏం లేదు నాన్న, సమీర విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సమీర పోలీసులకు దొరకడం మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి నువ్వు నాకు ఒక సాయం చేయాలి. సమీర ఈ టైంలో పోలీసులు తన కోసం వెతుకుతున్నారని చెప్పి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకని నువ్వు నా కోసం ఒక పని చేయాలి. తను బయటకు వెళ్ళాలంటే ఎలాగో క్యాబ్ బుక్ చేసుకుంటుంది కదా, క్యాబ్ డ్రైవర్గా నువ్వు నటించి ఆ సమీరను పోలీస్ స్టేషన్కి తీసుకుని రావాలని చెప్పి ఆనంద రోహిత్కి చెబుతుంది. అలాగే పిన్ని, ఖచ్చితంగా చేస్తాను. మన శరణ్య క్షేమంగా ఇంటికి తిరిగి రావడమే నాకు కూడా కావాలని చెప్పి రోహిత్ ఆనంద చెప్పినట్టుగానే డ్రైవర్ వేషం వేసుకుని వెళ్ళి సమీర ఇంటి ముందు కార్ డ్రైవర్గా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక సమీర ఇంటి ముందు క్యాబ్ ఆగి ఉండడంతో డ్రైవర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, వస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వస్తాను మేడం, ఎక్కడని చెప్పి డ్రైవర్గా నటిస్తున్న రోహిత్ అంటూ ఉంటాడు. సమీర కార్ ఎక్కి కూర్చుంటుంది. ఇక వెంటనే మలేషియా వెళ్ళిపోవాలని చెప్పి కారులో వెళ్తూ ఉంటుంది. మరోపక్క పోలీసులు ఆనంద్కి ఫోన్ చేస్తూ ఉంటారు. సమీర ఇంటికి పోలీసులు వచ్చేసరికి ఇంటికి లాక్ వేసి ఉండడంతో, మేడం ఇంటికి లాక్ వేసి ఉంది, సమీర ఎక్కడికో దూరంగా పారిపోయినట్టుంది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే, ఆ సమీర ఎక్కడికి వెళ్ళలేదు, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కే వస్తుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇంకా ఆ సమీర దొరుకుతుందన్న భ్రమలోనే ఉన్నట్టుంది అని చెప్పి అనన్య తనలో తాను నవ్వుకుంటూ అసలు ఈ సమీర ఇంటికి ఎక్కడుందో కనుక్కోవాలని చెప్పి పక్కకు వెళ్ళి ఫోన్ చేద్దామనుకుని ఫోన్ చేస్తే ఎవరైనా వింటే ప్రమాదం, అందుకే మెసేజ్ చేస్తాను అని చెప్పి వాట్సాప్లో సమీరకు ఎక్కడున్నావు సమీర, నువ్వు సేఫేనా అని చెప్పి మెసేజ్ చేస్తుంది. నేను సేఫే అనన్య, మలేషియాకి వెళ్ళిపోతున్నాను, దారిలో ఉన్నాను, ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతాను అని చెప్పి సమీర మెసేజ్ చేస్తుంది. అమ్మయ్య అయితే ఓకే అని చెప్పి అనన్య ఇంకా కాసేపట్లో సమీర ఫ్లైట్ ఎక్కేస్తుంది, మలేషియాకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక ఏ ప్రాబ్లం ఉండదు, తను దొరకదు కాబట్టి నేను కూడా సేఫే అని చెప్పి అనన్య తనలో తను ఆనందపడిపోతూ ఉంటే అప్పుడు ఆనంద అనన్యని చూస్తూ తనలో తాను నవ్వుకుంటూ, వసే పిచ్చి మొహందానా, ఆ సమీరతో పాటు నువ్వు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఖాయం, కాసేపట్లో నీకే ఆ విషయం అర్థమవుతుంది అని చెప్పి రోహిత్ నుండి ఎప్పుడెప్పుడు ఫోన్ వస్తుందా అని చెప్పి ఆనంద రోహిత్ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సమీర డ్రైవర్ ఎయిర్పోర్ట్కి త్వరగా పోనివ్వు, ఫ్లైట్కి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఓకే మేడం తీసుకువెళ్తున్నాను అని చెప్పి అలా కార్ డ్రైవ్ చేస్తూ పోలీస్ స్టేషన్కి తీసుకుని వస్తాడు. ఇక సమీర నిద్రపోతూ ఉంటుంది. మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. సమీర కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఎయిర్పోర్ట్ అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చావు అని చెప్పి సమీర కార్ దిగి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే రోహిత్తో పాటు అక్కడున్న కొంతమంది పోలీసులు సమీరని పట్టుకుంటారు. మీరిప్పుడు ఎక్కడికి వెళ్ళలేరు, మా హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, మర్యాదగా లోపలికి పదండి, లేకపోతే షూట్ చేస్తామని చెప్పి పోలీసులు సమీరని పోలీస్ స్టేషన్ లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ ఇన్స్పెక్టర్ సమీర అంటే నువ్వేనా, శరణ్యని ఏం చేశావు అని చెప్పి ఎంక్వైరీ మొదలు పెట్టేస్తారు. ఇక దాంతో సమీర టెన్షన్ పడుతూ, సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, శరణ్య ఏమైందో నాకేం తెలుసు, నాకేం సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్తావా లేదా, ఈ ఫుటేజ్లో శరణ్య నువ్వు గొడవ పడ్డం ఉంది, అలాగే నువ్వు కట్టుకున్న భార్య శరణ్యను పక్కకు నెట్టేసి దర్శన్తో చాలా క్లోజ్గా ఉన్నట్టు కూడా ఉంది, అసలైన భార్యాభర్తల మధ్యలోకి వెళ్ళడానికి నీకు సిగ్గుగా అనిపించలేదా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, సార్ దయచేసి మర్యాదగా మాట్లాడండి, నేను దర్శన్ ఒకప్పుడు ప్రేమించుకున్నాము, దర్శన్కి కూడా ఆ పెళ్ళి ఇష్టం లేదు, వాళ్ళ అమ్మ కోసం బలవంతంగా చేసుకున్నాడు, అందుకే ఎలాగైనా సరే దర్శన్ నేను ఇద్దరము శరణ్యకి దర్శన్ విడాకులు ఇచ్చేసిన తర్వాత పెళ్లి చేసుకుందామని అనుకున్నాము అని చెప్పి అంటూ ఉంటే, మరి విడాకులైన తర్వాత కదా నువ్వు దర్శన్ని సొంతం చేసుకోవాలనుకునేది, మరి భార్యాభర్తలు హనీమూన్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ మధ్యలోకి వెళ్ళడానికి నీకేం పని అని చెప్పి ఇన్స్పెక్టర్ సమీరని నిలదీస్తూ ఉంటారు. సరే ఇదంతా తర్వాత సంగతి, ముందు దర్శన్ని సొంతం చేసుకోవడానికి శరణ్య అడ్డు తొలగించుకోవడానికి ఏం చేస్తావో అది చెప్పు అని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో సమీర, సార్ దయచేసి నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళేది అంటూ అక్కడి నుండి పారిపోబోతున్న సమీరని పోలీసులు గట్టిగా పట్టుకుంటారు. ఇక అక్కడున్న లేడీ కానిస్టేబుల్తో ఆ అమ్మాయి ఫోన్ లాక్కోండి అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఆ లేడీ కానిస్టేబుల్ సమీర దగ్గర నుండి ఫోన్ లాక్కుంటుంది. తర్వాత ఇన్స్పెక్టర్ ఆ కాల్ లిస్ట్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. మెసేజ్లతో పాటు కాల్ లిస్ట్ కూడా చెక్ చేయడంతో, ఇదేంటి అనన్య అనే అమ్మాయికి నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేశావు, అనన్య అంటే శరణ్య వాళ్ళ సిస్టరే కదా, తన చెల్లి కనిపించడం లేదని దర్శన్ మీద కంప్లైంట్ ఇచ్చింది, ఈ అమ్మాయితో నువ్వెందుకు ఇన్నిసార్లు మాట్లాడావు, మెసేజ్ కూడా చేశావు అని చెప్పి ఇన్స్పెక్టర్ ఫోన్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు అనన్య చేసిన మెసేజెస్లో, సమీరా నువ్వు సేఫే కదా, పోలీసులు నీ కోసం వెతుకుతున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకు దొరకకు అని చెప్పి మెసేజ్ చేయడంతో, ఇదేంటి ఈ అమ్మాయి ఈ విధంగా మెసేజ్ చేసింది అంటే నీతో పాటు వాళ్ళ చెల్లెలు మిస్ అవ్వడానికి తన పాత్ర కూడా ఉందన్నమాట అని చెప్పి ఇన్స్పెక్టర్, మర్యాదగా నిజం చెప్పు, నీతో పాటు ఇంకెవరెవరు శరణ్య కిడ్నాప్ కేసులో ఉన్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటారు. ఇక దాంతో సమీర నిజం చెప్పకపోవడంతో అక్కడున్న లేడీ కానిస్టేబుల్ సమీర చెంప పగలగొడుతుంది. ఏయ్ మర్యాదగా నిజం చెప్పు అని అంటూ ఉంటే, సార్ వద్దు సార్, నన్ను కొట్టొద్దని చెప్పండి, నేను చెప్పేస్తాను. నాతో పాటు అనన్య కూడా శరణ్య కిడ్నాప్ అవ్వడానికి కారణం. నేను కేవలం దర్శన్ని సొంతం చేసుకుందామని మాత్రమే అనుకున్నాను. శరణ్యని కిడ్నాప్ చేయమని నాకు సలహా ఇచ్చింది అనన్యనే అని చెప్పి సమీర అనన్యని కూడా ఇరికించడంతో అప్పుడు పోలీసులు వెంటనే అనన్యను అరెస్ట్ చేయడానికి ఆనంద భైరవి ఇంటికి వస్తారు. ఇక అలా ఆనంద భైరవి ఇంటికి వచ్చిన తర్వాత ఆనంద ఏమీ తెలియనట్టుగా ఇన్స్పెక్టర్ ముందు నటిస్తూ, ఏంటి ఇన్స్పెక్టర్ ఇక్కడికి వచ్చారేంటి, సమీరా గురించి వెతుకుతానన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆ ఇన్స్పెక్టర్, సమీరా దొరికింది, తను దొరకడంతో పాటు తనతో పాటు ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో మొత్తం కూడా చెప్పేసింది అని చెప్పి అంటూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమంటున్నారు ఇన్స్పెక్టర్ మీరు? శరణ్య కిడ్నాప్ అవ్వడానికి సమీరతో పాటు ఇంకెవరు కారణం అని చెప్పి ఆనంద్ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, శరణ్య కిడ్నాప్ అవ్వడానికి సమీరతో పాటు ఈ అనన్య పాత్ర కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అనేది? అనన్య శరణ్య ఇద్దరు సొంత అక్క చెల్లెలు, చెల్లెల్ని కిడ్నాప్ చేయాలని అనన్య ఎందుకు అనుకుంటుందని చెప్పి లీలావతి అంటూ ఉంటే, మొదట నేను కూడా అలాగే అనుకున్నాను మేడం, కానీ సమీర ఫోన్ చెక్ చేసిన తర్వాత అసలు నిజాలు బయటపడ్డాయి. సమీరతో పాటు శరణ్య కిడ్నాప్ వెనుక ఈ అనన్య హస్తం కూడా ఉంది. చెల్లెల్ని కిడ్నాప్ చేయించి ఏమీ ఎరగనట్టుగా పైకి మంచిదానిలాగా నటిస్తూ ఇదంతా దర్శనే చేశాడని చెప్పి దర్శన్ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఈవిడ గారి గురించి నేను కూడా చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ తను ఎంత పెద్ద క్రిమినలో ఇప్పుడే అర్థం అవుతుందని చెప్పి అనన్య నిన్ను కూడా అరెస్ట్ చేస్తున్నాం, పద స్టేషన్కి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అనన్య భయంతో వణికిపోతూ ఆనంద దగ్గరికి వచ్చి, అత్తయ్యగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మీరే నన్ను కాపాడండి, నేను శరణ్యని కిడ్నాప్ చేయించాలని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అనన్య, పోలీసుల దగ్గర ప్రూఫ్స్ ఉన్న తర్వాత నేను మాత్రం ఏం చేయగలనమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆనంద వేసిన ప్లాన్తో అటు సమీరతో పాటు అనన్య కూడా పోలీసుల దగ్గర బుక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.